తెలుగుదేశం పార్టీ ఇంకా 5 స్థానాల్లో అభ్యర్థులను మాత్రమే ప్రకటించాల్సి ఉంది. దాదాపుగా మొత్తం వాళ్ళ 144 స్థానాలు పొత్తులో భాగంగా తెలుగుదేశం పార్టీ బరిలోకి దిగుతుంది. ఆ 144 స్థానాల్లో మొదటి లిస్టు 94 స్థానాలకు సంబంధించి అభ్యర్థులను ప్రకటించారు. తర్వాత 34 స్థానాలకు సంబంధించి అభ్యర్థులను ప్రకటించారు. ఇప్పుడు తాజాగా 11 స్థానాలకు సంబంధించి అసెంబ్లీ అభ్యర్థులను ప్రకటించారు. అంటే దాదాపుగా ఇక మిగిలినవి కేవలం 5 అసెంబ్లీ స్థానాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఈ 5 అసెంబ్లీ స్థానాల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ తన అభ్యర్థుల్నే బరిలోకి దించుతుంది. కానీ మిగిలిన స్థానాల విషయంలో చూసుకుంటే ఇంకా Janasena అఫీషియల్గా అయితే మాత్రం ఇంకా దాదాపుగా ఇప్పుడు వరకు వాళ్ళకి వచ్చిన 25 సీట్లు ఏవైతే ఉన్నాయో, 24 సీట్లు ఏవైతే ఉన్నాయో 24 నుంచి 21కి వచ్చేసారు. 21లో వాళ్ళు ప్రకటించిన 5 స్థానాలు కనుక తీసేస్తే ఖచ్చితంగా ఇంకా వాళ్ళకున్నవి 14 స్థానాలు మాత్రమే, సారీ 16 స్థానాలు మాత్రమే. ఈ స్థానాల్లో ఇప్పటికే ఒక రకంగా అన్అఫీషియల్గా, అంటే అఫీషియల్ అయినా అన్అఫీషియల్ అయినా ఒక లిస్ట్ అయితే రిలీజ్ చేయలేదు కాబట్టి కొంతమందికి అయితే దాదాపుగా ఖరారు చేసేశారు Pawan కళ్యాణ్. వాళ్ళు ప్రచారం కూడా చేసుకుంటున్నారు. కానీ ఇవాళ రేపు అఫీషియల్గా ఒక ప్రకటన అయితే చేస్తారు. అలాగే భారతీయ జనతా పార్టీ ఇంకా అఫీషియల్గా ఒక్క స్థానం కూడా ప్రకటించలేదు, టీడీపీ నుంచి కానీ, సారీ ఇటు అసెంబ్లీ నుంచి కానీ, లేదంటే పార్లమెంటు సంబంధించి కానీ. వీళ్ళు ప్రకటించిన తర్వాత ఒక క్లారిటీ అయితే వస్తుంది. అయితే ఇందులో ఎవరు సాక్రిఫైస్ చేస్తారండి? కేవలం 5 స్థానాలు మాత్రమే పెండింగ్ పెట్టింది అంటే తెలుగుదేశం పార్టీ ఈ స్థానాలకు సంబంధించి ఒకవేళ బీజేపీ కానీ Janasena కానీ తమ అభ్యర్థులను బరిలోకి దింపుతామంటే షఫిల్ చేస్తారా, అటు నుంచి ఇటు అన్న మార్చే ఉద్దేశం ఉందా? ఏది ఏమైనా మరొక 5 స్థానాలకైతే లిస్టు ప్రకటించాల్సి ఉంది. దాన్నే తుది జాబితా అనుకోవాలేమో, ఎప్పుడు ప్రకటిస్తారు చూద్దాం.